వాళ్ళు చెప్తారులే, మనం నీట్గా ఇస్తే సరిపోతుంది.
ఇట్లే స్ట్రైట్ పోదాం, స్ట్రైట్ పోయి అట్లా పోదాంలే.
చూసుకోండి అది, సరేనా? ఏనైనా ఇట్రా అయిపోయింది నీది అశోకో, నీది ఎంత పర్సెంటేజ్ అయింది?
సార్
నీకు ఎప్పుడు చెప్తాను నిన్న పై బటన్ పెట్టుకోవాలప్ప మనము అని.
80% అయింది సార్. సారీ సార్, 80 అయింది సార్.
అయిందా?
80 అయింది 100% sir.
షూరా? 88ఆ?
80 sir, 80.
ఇంకా 20% మిగిలిచ్చినావా? సరేనా? అది పెట్టిస్తాంలే, సరేనా? రోడ్డు పెట్టిస్తా. ఇది కాలువ ఉంది కదా, ఇరిగేషన్ కాలువ కదా.
ఇది ఊర్లో పెద్ద పెద్ద కాలువ ఉన్నా. అవునా?
మా ఊర్లో కాలం పెట్టిస్తున్నాను.
ఏది
మెయిన్ రోడ్లో కాలం ఉండి ఉంటుంది. ఆ రోడ్డు తోగే పెద్ద కష్టం అంటారు వాళ్ళు, అదే సమస్య.
సీసీ రోడ్డు? నిన్న కూడా నేను ముదుగుబ్బులోకి పోతే కాలువలు లేకుండా రోడ్లు వేయించుకున్నారు. ఇప్పుడు కాలువ లేననుకో ఇంత మంచి రోడ్డు పగలు కొట్టాలనుకో పగలు కొట్టేదానికి వీళ్ళు సుమారు తీసుకుంటారు.
అది మేము వాళ్ళ నిజము ఇట్లా
ఏమ్మా బాగున్నారా? ఏమున్నాయా సమస్య? ఎన్నో మంతా? 8th మంతా? ఏ ఊరు సొంతము? పులివెందుల నుంచి ఇటుకి ఇచ్చినారా? బాగానే చూసుకుంటున్నాడా?
ఈ నీళ్ళు పోయేదన్నా కష్టం.
ఏమ్మా పెద్దమ్మా బాగున్నావా? ఏనున్నాయా సమస్య? బాగున్నావునా? పోసినమ్మా
ఇట్లా వస్తుంది అన్ని చోట్ల కాలువ
బాగున్నారక్క? నేను పెద్దమాడి కడుతున్నారు.
ఆడే ఆజాద్ బాబు, ఆజాద్ బాబు
ఆజాద్ బాబు బాగా చేసుకున్నారులే ఇంతకుముందు.
ఆడే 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 ఆడే.
ఆడేనా?
ఇది వాళ్ళ అన్న. ఇది మా ఊరు రెడ్డిది ఒకప్పుడు ప్లేస్, వాళ్ళు కొన్నారు. వాడు రోడ్డు వేసుకున్నారు పని.
మంచి కింగ్లే, కలెక్షన్ కింగ్ అని.
ఆయన వడ్డీ వ్యాపారం 5, 10, 10 రూపాయలు.
హే హీరో, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు? టీ తాగేది కదరా, బతకడానికి ఏం చేస్తున్నావు అంటున్నా. దా దా,
లేదు ఆ గుడి వరకు, గుడి వరకు
ఈ సందులో అటు వరకు వచ్చిపోయినాం కదా, మళ్ళీ ఇట్లా వెనక్కి వస్తామా?
ఇక్కడ ఉన్నా
లేదు, ఇట్లా వచ్చి ఇట్లా పోదాం.
అట్లా వచ్చి పోతున్నా, అట్లా పోయేది.
ఏమ్మా బాగున్నారా? బాగున్నా పెద్దమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య?
మాకున్నాయి సార్, మాకు ఏం బాడీ కట్టుకోలేకున్నాము, మాకు ఏదో కట్టుకున్నాం.
ఇల్లు ఇచ్చింటారు కదమ్మా, వాలంటీర్ ఎవరు?
మా వాలంటీర్ ఎక్కడున్నారు సార్?
పేరు చెప్పు.
పేరు అశ్విని.
అశ్విని ఉందా వాలంటీర్?
అంటే నేను ఇక్కడే మొన్ననే వచ్చినా సార్, తిరుపతి నుంచి.
యాడ నుంచి వచ్చినావా? ఎన్నాళ్ళు అయింది?
వచ్చి 3 నెలలు అయ్యింది సార్.
3 నెలలకే వచ్చి తిరుపతి నుంచి వచ్చి మేము ఇల్లు పెట్టుకోలేదు, చాలా కష్టాలు ఉన్నాయంటే ఎట్లయితే అమ్మా?
ఎట్లా సార్ ఇంకా
ఈ ఊరేనా ఇది? ఎందుకు పోయిండు తిరుపతికి?
ఈ ఊరే అక్కడే ఇచ్చిండ్రు. ఇంకా అక్కడ మా ఆయన కరోనా వచ్చి ఇది అయిపోయినాడు.
చనిపోయినాడు ఆడ. అప్పుడు 50,000 ఇచ్చినారు అక్కడ. ఇప్పుడు ఇంక ఇటుకు వచ్చేసినావా? నాకేం వద్దులేనా?
తోటలో ఏంటి ఆలోచన చెనక్కాయ.
పర్లేదు పర్లేదు. ఏం వేసినావు? పెట్టిస్తానులేమ్మా. ఎవరమ్మా?
రాసుకో.
ఇల్లు రాసుకో. ఈ అక్క తిరుపతిలో ఉందంట, 3 నెలలు అయిందంట వచ్చి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిందమ్మా ఇక్కడ. పెన్షన్ ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నారు?
ఇక్కడే ఈ నెల ఇక్కడే ఇచ్చినారు సార్.
ఈ నెల
ఇచ్చినారు కదా. సరే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయింటుంది, హౌసింగ్కి తీసుకో. నేను ఆధార్ కార్డు తీసుకోమ్మా. ఆధార్ కార్డు, రైస్ కార్డు కూడా ఇక్కడికే మార్పి. నీ కూతురా? బాగున్నావమ్మా?
సార్ అదే హౌసింగ్ లోన్ పెట్టినాను, ఇంకా ఇంతవరకు ఏమి
ఒక నిమిషం అమ్మా.
ఊనా
బాగున్నారమ్మా? ఏమన్నా సమస్యలు ఉన్నాయా? నువ్వు నానా ఏం చదువుతున్నావు? ఇట్రా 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 నాన్న,
ఉమ్.
ఏం చదువుతున్నావు?
7th class.
ఇది ఇంకా మన ఊర్లో ఇంకోటి కూడా ఉంది కదా సార్.
ఎక్కడా? బాగానే ఉందా మా స్కూలు?
ఇదొక్కటి.
మొన్న వర్షానికి కానీ నీళ్ళు వచ్చినాయంటే స్కూల్లోకి?
ప్రియారిటీ ప్రకారం ఇది నెంబర్
ఇప్పుడు తగ్గినాయా ఉన్నాయా?
తగ్గినాయి.
తగ్గినాయా? ఏం చెప్పమ్మా?
హౌసింగ్ లోన్ పెట్టినాను సార్.
ఇది నా ఫస్ట్ పిఎం అని ప్రధాన దాంట్లో వచ్చింది నా.
గ్రామీణ దాంట్లో వచ్చింది సార్ ఇది. అయితే వీళ్ళది ప్రియారిటీ ప్రకారము నెంబర్స్ ప్రకారం ఇచ్చినారు సార్ వీళ్ళకి.
పిఎంఏవే కింద ఉందా?
అవును సార్.
అవునా,
ఏమైనా డబ్బులు తీసుకున్నారా
అన్ని దానికి ఆహా, ఏం లేదు సార్.
ఏం లేదు సార్, ఏమి లేదు అసలు,
ఇంతవరకు? ఒక రూపాయి కూడా?
పూర్తి అర్హుడేనా?
శాంక్షన్ అయింది సార్ వాళ్ళకి.
మరి ఇప్పుడు
గ్రామీణ దాంట్లో ప్రియారిటీ ప్రకారం వచ్చింది సార్. అంటే నెంబర్స్ 22nd వచ్చింది సార్.
అవును, అహుడా దాని కింద పెట్టేస్తే అయిపోతుంది కదా.
అట్లా లేదన్నారు సార్. అది కూడా అడిగాను సార్ నేను.
అట్లా ఇది చూపిస్తుందంట. నా 2-3 సార్లు ట్రై చేసినాం అది.
ఇది ఉందని చెప్పేసి చూపిస్తాను.
అది చూపెట్టు.
అంటే జీరో పేమెంటే కదా, పేమెంట్ అయితే జీరో కదా. ఎవరు దా, ఇక నాకు అర్థం కాలేదు చెప్పేది.
సార్ ఇది పిఎంఏ గ్రామీణ్ సార్. ఆల్రెడీ మనము అహుడాలకు చేంజ్ చేయాలన్నా ఈ గ్రామీణ ఐడి చూపిస్తుంది సార్.
ఇది
ఇది ఆల్రెడీ
అవును, ఐడి నేను డిలీట్ చేయండి. ఒక అంటే ఇంతవరకు అతను పనే చేయలే కదా.
అంటే ఇదే మేల్ సార్.
ఏం లేదు.
పిఎంఏనే ఇంకా బాగుంటుంది సార్. పేమెంట్స్ కూడా 2 డేస్ 3 డేస్కే పడిపోతాయి సార్.
అమౌంట్ కూడా నీకు స్టార్టింగే నీకు 5,000 ఇస్తారు.
అవును, మరి ఇంకా స్టార్ట్ చేయకోకుండా నువ్వు శాంక్షన్
ఇది ప్రియారిటీ ఏంది 47 ఉంది సార్. యాక్చువల్గా అప్పుడు పంపించినప్పుడు 1 2 సీరియల్ వైజ్ ఇవ్వాలి సార్.
23 అన్నారు.
23.
వీళ్ళు ప్రియారిటీ ఎక్కువ ఉంటే ఏంది పంపించినారు సార్. నేను మాట్లాడినాను సార్, క్లియర్ అవుతుంది సార్. ఇది సెంట్రల్ సర్వర్లో చేంజ్
ఇది ఒక్కటే ఉంది నా గొట్లూరులో.
ఇది ఒక్కటే సార్ మనకి.
చేయాలా, అదే మాట్లాడినా సార్, క్లియర్ అయిపోతుంది సార్.
గొట్లూరు
అదే తొందరగా చేసుకోండి.
అయిపోతుందని చేసినారు సార్.
చేయిస్తారులేమ్మా. సరే సరేనా?
చేయిస్తాలేనా నేను వాళ్ళు చిరంజీవి సార్ ఆయన పేరు కూడా బాగా.
అది నెంబరింగ్ దగ్గర పడుతుంది. నాది కూడా ఇస్తాను.
కొద్దిగా ఇక్కడమ్మా. బాగున్నారక్క?
బాగున్నాం.
ఏమన్నా ఉన్నాయా సమస్య?
మా సమస్య ఉంది సార్.
ఏమ్మా
మాకు ఇండ్లు రాలేదు సార్, ఇంటికి పెట్టుకునే రాలేదు.
ఇండ్లు పెట్టుకుని అడిగి పోయినామా మొన్న?
ఆసందులో ఉన్నాం మేము. పోయినారు సార్, నేను పనికి పోయింటి, మీరు లేరు.
ఆరో పనికి పోయింటివా?